కార్డియాక్ సంబంధించిన కార్డియాలజిస్ట్తో మాట్లాడినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారు అంటే, మీకు diabetes ఉంది అనేది కన్ఫామ్ అయితే మీ ఎక్కడో చోట మీకు అనేది ఆ రిస్క్ అనేది ఉంది అనేది ఒక సైన్ ఉన్నట్టే, అది ఖచ్చితంగా ఉన్నట్టే అని. సో ఈ diabetes ఎప్పుడు కంట్రోల్లో ఉంటుందో మీ గుండె కూడా అంత సేఫ్గా ఉంటుంది అనేది ఒక సైన్ అని చెప్పారు. సో మీరేం చెప్తారు, ఈ diabetes కంట్రోల్లో కార్డియాక్కి సంబంధించిన వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళు ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు షుగర్కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
100% ఆయన చెప్పింది నిజమండి. మనకు diabetes ఉంది అంటే ఖచ్చితంగా లైఫ్లో ఎప్పుడో ఒకసారి మనకు కార్డియాక్ రిస్క్ ఉంది, 100% రిస్క్ ఉంది అని మాత్రం అది 100% అండి. దాంట్లో అసలు మనం అబ్జెక్షన్ లేదు, ఆలోచించేది లేదు.
Right right.
So whatever is told is absolutely true. మనకు ఆ diabetes అనేదండి, ఇప్పుడు diabetes లో కూడా మంచి మంచి మెడికేషన్స్ వచ్చినాయి అండి, లేటెస్ట్ మెడికేషన్స్ వచ్చినాయి. గుండెకి కూడా ప్రొటెక్షన్ ఇచ్చేవి, గుండెకి కానీ కిడ్నీకి కానీ ప్రొటెక్షన్ ఇచ్చే మెడికేషన్ వచ్చినాయి అనమాట. సో హై రిస్క్ పాపులేషన్ తీసుకుంటాం అంటే లావుగా ఉన్నవాళ్ళు, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ చేయని వాళ్ళు, లేకపోతే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరో ఒకళ్ళు సడన్గా చనిపోవడం కానీ కార్డియాక్ ఇష్యూ, అలా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, లేకపోతే చాలా స్ట్రెస్ ఎక్కువ ఉన్నవాళ్ళు, ఓకే, లేకపోతే కొలెస్ట్రాల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఇలాంటి హై రిస్క్ పాపులేషన్లో ఏంటంటే కొంచెం డయాబెటిక్ మెడికేషన్ కూడా మార్చి కొంచెం cardiac protection, kidney protection medication అనేది మ్యాండేటరీ చేస్తామన్నమాట. అలా అని చెప్పి ఇది ఒక్కటే మనని ప్రొటెక్ట్ చేస్తుందా అంటే కాదు, ఇది ఒక 10% 15% మనకి హెల్ప్ చేస్తుంది వెనకాల నుంచి.
లేదు,
కానీ మెయిన్గా మళ్ళీ అన్నీ మళ్ళీ బేసిక్స్కి మళ్ళీ బేసిక్సే, అన్ని కంట్రోల్లో ఉండాల్సిందే, మనం తినే చూసుకోవాల్సిందే, మన ఎక్సర్సైజ్ మన ఎక్సర్సైజ్.
మనం అన్ని చేంజెస్ ఉండాలి, బేసిక్ ఉండాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సెల్ఫ్ మెడికేషన్ అనేది ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళకి ప్యాషన్ అయిపోయింది. ఒక జ్వరం వస్తే ఒక డోలో వేసుకోవాలి. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆల్రెడీ డయాబెటిక్ పేషెంట్ ఉన్నారు, ఒక్కసారి డాక్టర్ని కన్సల్ట్ అవుతారు. నెక్స్ట్ టైం వాళ్ళు రిపోర్ట్స్ చూసుకొని మనం ఇంత తగ్గించుకోవచ్చు, ఇంత పెంచుకోవచ్చు అని చెప్పేసి ఇన్సులిన్లు తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏమిటి?
ఒకటే సజెషన్ అండి, Sugar మెడికేషన్ అంటే ఇప్పుడు నార్మల్ జ్వరం అనుకోండి, ఒక రోజు రెండు రోజులు చూడొచ్చు. Sugar అనేది ఒకసారి మనకు వచ్చింది అంటే మనతో పాటు జీవితాంతం ఉంటుంది.
ఓకే.
ఒకటి మెడికేషన్ అనేది ఒక పేషెంట్కి ఒక పేషెంట్కి మారుతుంది. ఇప్పుడు మీరు ఒక వెబ్సైట్లోనే కొడతారు Sugar మెడికేషన్ అని, 100 లిస్ట్ వస్తాయి మనకు కావాల్సింది. లేకపోతే ఒకళ్ళు చెప్తారు, పక్కింటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్తారు, మేము ఈ ట్యాబ్లెట్ వాడుతున్నాం మాకు బాగా కంట్రోల్ అయింది అని, నెక్స్ట్ డే నుంచి వాడేస్తారు. సో ఇవన్నీ ఏంటంటే అండి, these are all అంటే అపోహ అనమాట. వాళ్ళకి పనిచేసింది మనకు పనిచేస్తుంది, వాళ్ళు చెప్పారు మనకు అవుతుంది అనేది. ఈ పేషెంట్కి ఈ ట్యాబ్లెట్ బాగుంటుంది అనేది ఒక డాక్టరే డిసైడ్ చేస్తారు. ఒకవేళ కొన్ని రోజులు అయిన తర్వాత పని చేయట్లేదు అంటే డాక్టర్ కనిపించండి, వాళ్ళు మారుస్తారు, వాళ్ళు పెంచుతారు, తగ్గిస్తారు. అంతేగాని ఇప్పుడు చాలామంది ఇన్సులిన్లో వాళ్ళని, ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు చాలామంది నాలెడ్జ్ లేకుండా ఇవాళ 250 ఉంది, 8 యూనిట్స్ తీసుకునే వాళ్ళు 15 యూనిట్స్ తీసేసుకుంటారు.
ఇదే సేమ్.
కానీ అది ఒక్కొక్కసారి కొన్నిసార్లు బాగానే ఉంటుందండి, కొన్నిసార్లు Sugar డౌన్ అయిపోయి కోమటో స్టేట్లో మాకు ఎమర్జెన్సీలోకి వస్తారు. షుగర్స్ చూసేసరికి 30, 35, 40లు లో చూపిస్తాం. మాకు కొన్ని కొన్ని రీడింగ్స్ కూడా రావన్నమాట, లో చూపిస్తుంది.
అయ్యో.
ఇవన్నీ ఎక్కడవుతాయి అంటే ఇన్సులిన్ సెల్ఫ్ మెడికేషన్.
కొంతమంది ఏమో 400s వస్తారు. ఏంటి అంటే నాకు Sugar కంట్రోల్లోనే ఉందండి, అందుకే నేను వేసుకోలేదు అంటారు. సో 400 sugars. So ఈ ups and downs landing into emergencies are very high with people who use self medication.
Okay. ఈ రిస్క్ జోన్, రిస్క్ అనేది లో Sugar వాళ్ళకి ఎక్కువ ఉంటుందా, హై Sugar వాళ్ళకి ఎక్కువ ఉంటుందా?
ఇమీడియట్ లైఫ్ రిస్క్ అనేది లో షుగర్తోనే ఉంటుందండి.
ఓకే.
అంటే ఇప్పుడు 40, 45 అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అండి, ఇప్పుడు కొంత చాలా మందికి అంటే మేము కంపల్సరీ ఒక డయాబెటిక్ పేషెంట్కి సిమ్టమ్స్లో షుగర్స్ ఉంటే ఇలా ఉంటుంది, మీరు ఏం చేయాలి, ఏం తినాలి అన్నీ చెప్పి పంపిస్తాం. అవగాహన లేని వాళ్ళు ఏంటంటే అండి నార్మల్ అనుకుంటారు, పని చేసేటప్పుడు చెమటలు పడతాయి వాళ్ళకి నార్మల్ అనుకుంటారు. Sugar డౌన్ అయిపోయే వరకు తెలియలేదు అనుకోండి, అన్కాన్షియస్ అయిపోతారు.
ఓకే.
అన్కాన్షియస్ అయిపోయి వాళ్ళకి మనం ఎంత Sugar పెడదామన్నా వాళ్ళు తీసుకోలేరు. సో దగ్గరున్న ఎమర్జెన్సీకి వెళ్ళి వాళ్ళు అంటే డెక్స్ట్రో సొల్యూషన్స్ ఎక్కించుకుంటే కానీ వాళ్ళు రీగెయిన్ అవ్వరు. సో ఈ time gap also is very important. వాళ్ళు లేట్గా ప్రజెంట్ అయ్యే కొద్దీ కాంప్లికేషన్స్ ఎక్కువైపోతూ ఉంటాయి.
అవును.
So life risk, immediate life risk అనేది లో షుగర్స్కే ఉంటుందండి. High sugars will give us little time.
okay.
కొంచెం 400, 450 ఏంటంటే కొంచెం అంటే మరీ ఇలా ఇమీడియట్ లైఫ్ రిస్క్ కాకుండా కొంచెం టైం ఇస్తుంది మనకి ట్రీట్ చేయడానికి, డాక్టర్కి చూపించుకోవడానికి.
ఓకే. కొన్ని మిస్టేక్స్ వల్ల, కొన్ని తప్పుల వల్ల కొన్ని జరుగుతాయి అనేది మీరు అన్నట్టుగా ఫుడ్ హ్యాబిట్స్ కానీ కాస్త పెద్దవాళ్ళు వస్తే ఓకే. మీరు స్టార్టింగ్లో చెప్పినట్టుగా చిన్న పిల్లల్లో అసలు పుట్టిన బేబీకి ఒక్కొక్కసారి Sugar ఉండటం, లేదా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి Sugar ఉండటం, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పేరెంట్స్ ముఖ్యంగా ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి వాళ్ళకి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు మళ్ళీ కంబ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది, అసలు కంప్లీట్గా Sugar కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుందంటారా చిన్నపిల్లలు?
జనరల్గా చిన్నపిల్లల్లో ఓన్లీ ఇన్సులిన్తోనే కంట్రోల్ అవుతుందండి.
ఓకే.
సో జనరల్గా ఏంటంటే పేరెంట్స్ ఒక్కళ్ళకి అవగాహన ఇవ్వం. సో పేరెంట్స్ని కంపల్సరీ వెళ్ళి స్కూల్లో టీచర్స్కి కానీ, స్కూల్లో ఆయమ్మ కానీ, స్కూల్లో ఒక నర్సింగ్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఎందుకంటే ఒక్కొక్కసారి వీళ్ళందరూ చిన్నపిల్లలు ఉంటారండి, 6 years, 7 years, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పిల్లలే ఉంటారు. ఫస్ట్ క్లాస్ పిల్లలకి వాళ్ళకి ఇన్సులిన్ తీసుకుంటాం కానీ ఇలా Sugar ఎక్కువైంది తక్కువైంది అనేది వాళ్ళకి తెలియదు. అందుకని నర్స్కి చెప్తాం అనమాట, ఎలా ఇవ్వాలి, ఎలా మానిటర్ చేయాలి. ఒకవేళ ఇంత కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, కొంచెం ఎక్కువ ఇన్సులిన్ ఇవ్వడం. కొంతమంది పంప్స్ మీద ఉంటారు, కొన్నిసార్లు ఏంటంటే బ్లాక్ అవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే అన్నీ మానిటరింగ్ అండి. సో ఈ technology, good technology also.
అవును.
So ఏంటంటే వాళ్ళు కంపల్సరీ పేరెంట్స్కి నోటిఫై అయిపోతుంది కొంచెం ఎక్కువ ఉంటే sugar. So they can call the school and say కొంచెం Sugar ఎక్కువ ఉందండి, కొంచెం ఇన్సులిన్ ఇవ్వండి అని. సో అవగాహన పేరెంట్స్ ఒక్కరికే కాదండి, కంపల్సరీ స్కూల్లో మెయిన్గా చైల్డ్కి ఫస్ట్ అవగాహన, చైల్డ్కి తర్వాత అవగాహన స్కూల్లో ఏమైనా నర్స్ ఉంటే కనుక నర్స్కి చెప్పడం, టీచర్స్కి అవగాహన ఇవ్వడం, ఇలా ఉంటాయి సిమ్టమ్స్. అలా ఏమన్నా మీకు అంటే ఇప్పుడు నువ్వు నార్మల్గా పీరియడ్కి ఒకసారి ఒక క్లాస్ పీరియడ్ అయిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళే పిల్లలు, ఇలాంటి వాళ్ళు ఏంటంటే even teachers can pick up these kids and say that ఈ పాప అంటే పాపో బాబో ఏదో అబ్నార్మల్ ఎక్కువ యూరిన్కి వెళ్తున్నారు. సో అవగాహన అనేది అందరికీ ఉండాలండి, ఓన్లీ పేరెంట్స్ ఒకళ్ళు కాదు.